అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల అయితే మూడు పెద్ద శుభవార్తలు అందుకోబోతున్నారు. మరి ఆ శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఈరోజు మీ యొక్క బంధుమిత్రులతోటి మీరు పార్టీలు జరుపుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ మీద ఏడుపుతో కూడినటువంటి నరదృష్టి ఉంది. నరదృష్టి పోవాలంటే కనుక మీరు హనుమాన్ రక్ష యంత్రాన్ని మెడలో ధరించాలి. ఆకస్మిక ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. రావలసినటువంటి డబ్బు చేతికి అందే విషయాల్లో కాస్త ఆలస్యం అవుతుంది. గతంలో మీ నుంచి సహాయము పొందిన వారు ఈరోజు ముఖం చాటేస్తారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. తోబుట్టులతోటి స్థిరాస్తి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పని ఒత్తిడి ఉన్నా కూడా తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అయోమయంగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు అనుకోని సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. మిత్రులతో కలహాలు, ఆరోగ్య భంగము, ఔషధ సేవనము, రియల్ ఎస్టేట్ల వారికి ఆస్తి వివాదాలు, వాణిజ్య వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలుంటాయి. క్రీడాకారులు, సాంకేతిక వర్గాల వారు ఒత్తిళ్లకు లోనవుతారు. విద్యార్థులకు అవరోధాలు, మహిళలకు నిరాశాజనకం. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోష నివారణ కొరకు పసుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్య అష్టకం పఠించాలి. మరియు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయములో దీపాలను వెలిగించాలి. ఈ విధంగా చేయటం వారి వారికి దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. చేపట్టిన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆదాయం పెరిగి ఉత్సాహంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. రియల్ ఎస్టేట్ల వారికి ఆస్తి ఒప్పందాలు అయితే బాగా కలిసి వస్తాయి. ఇక ఈరోజు వాణిజ్య వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థాయి పోస్టులు అనేవి దక్కవచ్చు. చిత్ర పరిశ్రమ వారు, సాంకేతిక వర్గాల వారు మరిన్ని అవకాశాలు సాధిస్తారు. విద్యార్థులు పడిన శ్రమకు ఫలితం అందుకుంటారు. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. మరి నలుపు రంగు దుస్తులను దానము చేసి వెంకటేశ్వర స్వామికి పూజలు సమర్పించడం వలన మేలు కలుగుతుంది. ఇక ఈరోజు ప్రతిబంధకాలు ఉన్నా కూడా, ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించే ప్రయత్నాలు గట్టిగానే చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వివాదాలకు దూరంగా ఉంటేనే ఉత్తమం. ఆస్తి విషయాల్లో చికాకులు ఉన్నటువంటి వారు ఈరోజు వాటికి దూరంగానే ఉంటే మంచిది. ఉద్యోగాల్లో చికాకులు, చిక్కులు అయితే తప్పవు. ఈరోజు క్రీడాకారులు, సాంకేతిక వర్గాల వారు కొంత ఓపిక వహించాలి. విద్యార్థులకు అందిన అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం అయితే చేయాలి. లక్కీ సంఖ్య 54, లక్కీ కలర్ అయితే మరి తుప్పు. ఈరోజు పరిహారంలో మరి శని దోషం పోవాలంటే ఈ రాశి వారికి ఈరోజు మీరు చక్కగా ఉదయం పూట 6 గంటల నుండి 7 గంటల సమయం మధ్యలో కానీ, లేదా మరి మధ్యాహ్నం పూట 1 నుండి 2 గంటల మధ్యం సమయంలో కానీ, లేదా రాత్రిపూట 8 నుండి 9 గంటల సమయం మధ్యలో కానీ 1.25 కేజీల నల్ల ఆవాలు తీసుకొని వాటిని నలుపు రంగు వస్త్రంలో బట్టలో కట్టి, నలుపు రంగు ఉన్నటువంటి బట్టలో కట్టేసి ఆ నల్ల ఆవాలను మీ మీద నుంచి పైనుంచి కిందకు మరి 7 సార్లు దిగజార్చాలి. ఆ తర్వాత కనుక ఆ నల్ల ఆవాలను ఎవరికైనా దానం ఇచ్చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్నటువంటి శనిదోషం తొలగించబడి ఇక మీకున్నటువంటి అప్పుల బాధ తొందరగా తీరిపోతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 54, లక్కీ కలర్ తుప్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.